హీరో అల్లు అర్జున్, డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం పుష్ప 2. ఈ సినిమా గురించి నిర్మాత బన్నీ వాసు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పుష్ప మొదటి భాగం సూపర్ హిట్ అయిన తర్వాత సీక్వెల్లో చాలా మార్పులు చేసినట్టు చెప్పారు. సుకుమార్ పుష్ప ప్రత్యేకమైన సీక్వెల్ తీయాలని నిర్ణయించుకున్నప్పుడు కథలో చాలా మార్పులు చేశారు. అందుకే షూటింగ్ ఆలస్యం అవుతుంది. ఈ ప్రభావం అల్లు అర్జున్ రానున్న చిత్రాలపై పడింది. ఆయన తర్వాత ప్రాజెక్టుల గురించి ఆగస్టులో ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం పుష్ప 2 డిసెంబర్లోనే ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ప్రస్తుతం ఎడిటింగ్ వర్క్ జరుగుతుంది. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మొద్దని చెప్పి బన్నీవాసు తెలిపారు. పుష్ప పార్ట్ 1 బ్లాక్ బాస్టర్ కావడంతో పుష్ప 2పై తొలి నుంచే ప్రేక్షకుల అంచనాలు భారీగా ఉన్నాయి. ప్రస్తుతం దీని షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ మధ్య అల్లు అర్జున్ విరామం తీసుకుని కుటుంబంతో కలిసి విహారయాత్రకి వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. పుష్ప 2 కోసం పెంచిన గడ్డం తొలగించి ఆయన విదేశాలకు వెళ్లడంపై సామాజిక మాధ్యమాల్లో చాలా చర్చ జరుగుతోంది. దీనిపై వచ్చిన రూమర్స్ను బన్నీవాసు తీవ్రంగా ఖండించారు. ఈ చిత్రం అనుకున్న సమయానికి వస్తుందని చెప్పి స్పష్టం చేశారు. సో పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో మనం కూడా వేచి చూడాలి. ఇక అల్లు శిరీష్ విషయానికి వస్తే బాక్సాఫీస్ ముందు చిన్న చిత్రాల జాతర కొనసాగుతుంది. అల్లు శిరీష్ కథానాయకుడిగా నటించిన fantasy action adventure thriller Buddy teaser ట్రైలర్లో అంచనాలు పెంచిన ఈ చిత్ర కథ ఏంటి, సినిమా ప్రియులు ఏ మేరకు అలరించిందనే విషయం ఇప్పుడు మనం చూసుకుందాం. కథ ఏంటంటే ఆదిత్య అల్లు శిరీష్ పైలట్ విధి నిర్వహణలో భాగంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్లో తరచూ మాట్లాడుతుంటాడు. ఈ క్రమంలో అక్కడ పనిచేసే పల్లవి గాయత్రి భరద్వాజ్తో మాటలు కలుస్తాయి. వారిద్దరూ ఒకరినొకరు చూసుకున్న ఆ మాటల పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. సరైన సందర్భం చూసి ఆదిత్యకు తనని పరిచయం చేసుకుని మనసులో మాట చెప్పాలనుకుంది పల్లవి. కానీ ఆ రోజు ఆమె చేసిన చిన్న పొరపాటు వల్ల ఆదిత్యను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు. ఆదిత్యను నేరుగా కలిసి క్షమాపణ చెప్పాలనుకున్న పల్లవి కిడ్నాప్ అవుతుంది. ఈ క్రమంలో జరిగిన గొడవ కారణంగా పల్లవి కోమాలోకి వెళ్ళగా ఆమె ఆత్మ ఓ టెడ్డీ బేర్లకు చేరుతుంది. ప్రాణం ఉండగానే పల్లవి ఆత్మ బయటకు ఎలా వచ్చింది? ఆమెను కిడ్నాప్ చేసిన ముఠాకి హాంకాంగ్లో ఉన్న డాక్టర్ అర్జున్ కుమార్ వర్మ అజ్మల్కు ఉన్న సంబంధం ఏంటి? పల్లవి ఆదిత్య ఎలా కాపాడారు అన్నది ఈ కథాంశం.